Hi friends, welcome to our channel. ఈరోజు అయితే సింపుల్గా వ్లాగ్ చేయబోతున్నానండి. మేమైతే మా పిల్లలు స్కూల్కి అయితే వెళ్తున్నారు. బుక్స్ కూడా తీసుకున్నాము. బుక్స్కి కవర్ వేయడానికి, కవర్స్ కొనడానికి బయటకు వెళ్తున్నాము.
బేబీ హాయ్, గట్టిగా చెప్పు.
హాయ్.
ఎక్కడికి వెళ్తున్నావు?
బుక్స్కి అట్టలు కొనడానికి.
ఓకే, నీకు నచ్చిన కలర్ తీసుకుంటావా?
నా నచ్చిన కలర్ బ్లాక్,
నీకే కలర్ బేబీ?
పర్పుల్, మర్చిపోయావు.
ఓకే,
అలా ఇంకా బయలుదేరేసామన్నమాట. కిందికి వచ్చేసాము. ఇంకా మా ఆయన బైక్ అయితే స్టార్ట్ చేసేసారు. పిల్లలు అయితే ఎక్కుతున్నారు. మా బాబుకైతే కాలు కొంచెం ఫ్రాక్చర్ అయిందండి. 2 డేస్ నుంచి బాగా ఫీవర్ కూడా వస్తుంది. ఇంట్లోనే ఉన్నాడనమాట. ఇంకా చూడండి, వీడియో తీస్తున్నానని చెప్పి బైక్ నా మీదకి దోలేస్తున్నాడు. ఇంకా బయలుదేరేసాము.
ఎక్కడికి వెళ్ళాలి?
Book stall.
Okay, ఏం కొంటావు నాన్న?
బుక్స్కి అట్టలు, పెన్సిల్స్, బాక్సెస్ అన్నీ కొనుక్కున్నాం.
ఫైనల్గా బుక్ స్టాల్కి అయితే వచ్చేసామండి. బాలాజీ కాలనీలో తీసుకుందాం అనుకున్నాము ఫస్ట్ అయితే. మరీ అంత లాంగ్ వెళ్ళడం ఎందుకులే, టైం వేస్ట్, తొందరగా తీసుకొని. బుక్స్ చాలా ఉన్నాయన్నమాట. Second class and fourth class books చాలా హెవీగా ఉన్నాయి. వాటన్నిటికీ వర్క్ చేయాలంటే లేట్ అయిపోతుందని చెప్పి ఇక్కడ దగ్గరలో ఉన్న షాప్లో అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి ఇంకా మా పిల్లలు బుక్స్కి కొన్ని కవర్స్ అలాగే పెన్సిల్స్ ఇవన్నీ తీసుకోవాలని చూస్తున్నారు. అయితే వాళ్ళకి కలర్స్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. మా పాపకి పింక్ కలర్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈసారి కవర్స్ వచ్చేసి మేము ట్రాన్స్పరెంట్గా ఉండేటివి చూద్దామని చెప్పి ట్రై చేస్తున్నాము. పింక్ కలర్ అయితే దొరకట్లేదు. ఇద్దరికి బ్లూ కలరే తీసుకున్నాము. అలాగే ట్రాన్స్పరెంట్గా ఉండేదైతే తీసుకున్నాము. ఇంకా బాగా ఎండకు ఇంటికి వచ్చామన్నమాట. దారిలో ఇది అరుణ్ ఐస్ క్రీమ్స్ తీసుకున్నామండి అందరం కూడా. పిల్లలైతే ఇలాంటివి తీసుకున్నారు. మేమైతే కోన్ ఐస్ క్రీమ్ తీసుకున్నాము. మళ్ళీ మా పాప ఇంటికి వచ్చాక వాళ్ళ డాడీ కోన్ ఐస్ క్రీమ్ తినేసింది కదమ్మా. గట్టిగా చెప్పు, ఎందుకు మళ్ళీ డాడీది లాక్కున్నావు?
అవును,
బేబీ
నాకు ఐస్ క్రీమ్ ఇష్టం లేదు.
ఐస్ క్రీమ్ చూడు, స్పూన్.
మరి ఇష్టం లేనప్పుడు ఎందుకు తీసుకున్నావు? నీకు నచ్చిందే తీసుకోవచ్చు కదా. ఓకే,
నాకు డాడీ చాక్లెట్ నా ఫేవరెట్, కానీ నేను పొరపాట్లో చాక్లెట్ లేవని అవి కొనుక్కునేసిన.
అవునా, సరే. డాడీ నీకోసం ఇచ్చేసాడు కదా, thank you daddy చెప్పు.
Thank you daddy.
Okay,
నాకు ఇంట్లో వర్కే సరిపోతుంది, ఎప్పుడు చేయాలి ఈ వర్క్ అంతా?
నువ్వు స్టిక్కరింగ్ చెయ్యి.
చేస్తా. ఓకే చేస్తా.
అయితే నేను వీడియో తీస్తాను.
ఫస్ట్ ఇలా బుక్ మిడిల్లో పెట్టి
కట్ చేసుకోవాలి.
ఈక్వల్గా కట్ చేసుకోవాలి.
ఈక్వల్గా కట్ చేసుకున్న తర్వాత ఈ అట్టది పక్కన పెట్టుకోవాలన్నమాట.
ఎప్పుడైనా సరే బుక్స్కి Covers వేయాలంటే అది మా హస్బెండే చేస్తారండి. ఆయనకు కొంచెం ఓపిక ఎక్కువ. నాకు ఇంట్లో work అది ఉంటుంది కాబట్టి ఇంకా సాటర్డే సండే లీవ్ ఉంటుంది కదా, ఇంక ఈ work అయితే ఆయనకు చెప్పేస్తాను అనమాట. లాస్ట్ ఇయర్ 2 years నుంచి కూడా ఆయన చేస్తున్నారు. ఫస్ట్ యూకేజీలో ఉన్నప్పుడు మాత్రం నేను చేశాను, ఆ తర్వాత అంతా కూడా మా హస్బెండే తీసుకొచ్చారనమాట. ఇంతకు ముందు అయితే వేరే Covers తెచ్చాం, కానీ ఇప్పుడైతే ఇలా ట్రాన్స్పరెంట్గా ఉన్న Covers అయితే వాళ్ళకు బుక్స్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఇలాంటి Covers అయితే తీసుకొచ్చాము. మా పాప అయితే బుక్స్ చాలా నీట్గా పెట్టుకుంటుందండి. మా బాబునే కొంచెం 3 months అలా అయితే చాలు పాడు చేసేస్తాడనమాట, సరిగ్గా పెట్టుకోలేడు. మా పాప లాస్ట్ ఇయర్ బుక్స్ కూడా ఇప్పటికి కూడా చాలా ఫ్రెష్గా నీట్గా ఉన్నాయండి. కొన్నప్పుడు ఎలా ఉన్నాయో సేమ్ అలా పెట్టుకునింది అనమాట. తనకు మెయింటెనెన్స్ చాలా బాగా తెలుసు, అలాగే టీచర్స్ భయం కూడా చాలా ఉంది. మా బాబుకి కూడా భయం ఉంది, కానీ ఎంతైనా అబ్బాయి కదా, కొంచెం నీట్గా మెయింటైన్ చేయడంలో కొంచెం తక్కువే ఉంటాడు. బుక్స్ అయితే నేనే తీసుకొచ్చాను. ఇంకా సాటర్డే సండే లీవ్ ఉందని చెప్పేసి ఇంకా Covers అన్నీ రెడీ చేయాలని చెప్పి వెళ్ళి తీసుకొచ్చి బుక్స్ అన్నిటికీ కూడా Covers వేసేస్తున్నాము. మేము 2 షీట్స్ తీసుకున్నాము, అవి ఇంకా సరిపోలేదన్నమాట. మా పాప బుక్స్కి మాత్రమే సరిపోయింది. మళ్ళీ 2 షీట్స్ 2 కానీ 3 కానీ తీసుకొచ్చి ఇంకా మా అబ్బాయి బుక్స్ అన్నిటికి కూడా Covers వేయాలి. వీళ్ళైతే ఇంకా బుక్స్ అన్నిటికీ కూడా Covers వేయించుకుంటూ ఉన్నారు. మా అబ్బాయి బుక్స్కి కొంచెం తక్కువ వచ్చింది, మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి తీసుకొచ్చి వాడి బుక్స్ కూడా రెడీ చేయాలి. అయితే ఇంకా నేను ఇంట్లో వాళ్ళకి వంట చేసి పెట్టుకుంటూ ఇంకా ఆ రోజు పప్పు చేశాను. అలాగే పప్పు, వైట్ రైస్, కొన్ని అప్పడాలు వేయించాను అనమాట. ఇంకా లంచ్ టైం వరకు పట్టింది. మా పాప బుక్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంట్లో ఏ work చేయకపోయినా ఈ బుక్స్కి మాత్రం ఈ Covers వేయడంలో చాలా ఇంట్రెస్ట్గా చేస్తారండి. ఇంకైతే work అయితే ఇంట్లో ఏది చేయడు అనమాట, ఎలాంటి హెల్ప్ కూడా ఇంట్లో ఉండదు. ఇంకా ఇది కూడా ఒకరోజే కదా ఉంటుంది, బుక్స్ కొన్న స్టార్టింగ్లోనే కదా, ఇంకా అసలు ఆ పని కూడా ఉండదు అనమాట. కాబట్టి నేను కూడా హ్యాపీగా చేయమని చెప్పి బుక్స్ అన్నీ ముందే వేసేసాను అనమాట. 2 days పట్టింది చేయడానికి. చూడండి ఎంత ఓపికగా ఎంత క్లియర్గా నీట్గా వేస్తారండి బుక్స్కి Covers అయితే, చాలా బాగుంటాయి అన్నమాట. మేము చదువుకునేటప్పుడు న్యూస్ పేపర్స్తో వేసుకునే వాళ్ళం అనమాట. ఇలాంటి Covers అయితే కొనేవాళ్ళం కాదండి. ఇంకా న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, అవి తీసుకుంటే ఒక 5 రూపీస్కి 10 రూపీస్కి అలా న్యూస్ పేపర్స్ వస్తాయి. వాటితోటి బుక్స్కి Covers వేసుకునే వాళ్ళం. చూడండి బుక్ అయితే రెడీ అయిపోయింది. సో చాలా నీట్గా ఉంది, ఎక్కడ గ్యాప్ కూడా లేకుండా చాలా బాగుంది.
సూపర్. ఏమా ఇదేనా వేసింది? అంత నీట్గా వేసాడు చూడు డాడీ.
ఇక్కడ
ఇలా రెడీ చేసుకోవాలి. బేబీ అయితే ఇయర్ అయిపోయే వరకు బుక్ బాగా నీట్గా ఉంచుకుంటుంది. పండు నీకు ఇప్పుడే చెప్తున్నా, డాడీ నీట్గా రెడీ చేస్తారు ఇలా అట్టలు
ఇంకా ఇక్కడ
మా ఇయర్ అయిపోయిందని చూడమ్మా.
వేసేసి. నువ్వు స్కూల్ అయిపోయేంత వరకు బుక్స్ ఇలాగే ఉండాలి.
స్కూల్ అయిపోయిన తర్వాత కూడా ఇలానే ఉంటాయి నాకు.
అయిపోయే వరకు పెట్టుకో, తర్వాత మాట్లాడు.
మమ్మీ నావి కూడా ఇలాంటివే ఉంటాయి, చూస్తా ఉంటావా?
నువ్వు గుడ్ గర్ల్ మా, నేను లాస్ట్ ఇయర్ చూసాను కదా, నీట్గా ఉంచుకున్నావు.
ఇప్పుడు సెకండ్ క్లాస్ కాబట్టి ఇప్పుడు కూడా చూస్తావు.
సెకండ్ క్లాస్ అయిపోయిన తర్వాత థర్డ్ కూడా చూస్తావు, ఫోర్త్ కూడా చూస్తావు, అన్ని
ఓకే చూద్దాం. నాకు అర్థమైపోయింది, నువ్వు ఫస్ట్ క్లాస్లోనే చాలా నీట్గా పెట్టుకున్నావు అంటే ఇంకా హైయర్ స్టడీస్ అంతా కూడా నీట్గానే మెయింటైన్ చేస్తావు. ఇంకా పండుతోనే నాకు భయం వేస్తుంది.
ఇట్లనే ఉంటాయి బుక్స్.
బుక్స్ 2-3 మంత్స్కి అసలు డైరీ చూడలేము అసలు. ఏనా
డైలీ చూడు
బాగా పెడతావా? ఓకే, నీకు గిఫ్ట్ ఉంటుంది. నువ్వు బుక్స్ బాగా నీట్గా మెయింటైన్ చేస్తే ఇయర్ లాస్ట్ వరకు నీకు గిఫ్ట్ ఇస్తా, ఓకేనా?
3 months
మమ్మీ.
ఆ గిఫ్ట్ ఏమి, అది నేనే సెలెక్ట్ చేసుకుంటా దాన్ని.
ఓకే, నువ్వే సెలెక్ట్ చేసుకో, నీకు నచ్చిన గిఫ్ట్ అయితే ఉంటుంది. బుక్స్ అయితే నీట్గా మెయింటైన్ చేయాలి, ఓకేనా?
3 months time ఇవ్వు బుక్స్.
3 మంత్స్కి కాదు, లాస్ట్ వరకు ఉండాలి.
సరే 12 months
okay, నీకు ఎగ్జామ్స్ అయిపోయి హాలిడేస్ ఇచ్చేంత వరకు బుక్స్ నీట్గా
మమ్మీ
summer holidays ఇచ్చి, సమ్మర్ హాలిడేస్
ఉండాలి. డాడీ చూడు ఇంత కష్టపడి మీకు రెడీ చేసిస్తే నువ్వు పాడు చేసుకుంటే ఎలా మరి?
మరి మమ్మీ ఇట్లా చూడు, ఇలా ఉంటుంది, ఇలా ఇలా ఇట్లా పెట్టుకుంటే అసలు హోల్ పడిపోతుంది.
అలా ఎందుకు పెడతావు? అవును, అలా పెట్టకూడదు కదా బేబీ.
దానికి కూడా
చూడు,
నీకు బుక్స్లో లోపల చదువుకోవడానికి మాత్రం యూస్ చేయాలి. దాన్ని ఇలా హోల్ పెట్టడము ఇదంతా పెట్టడం అవసరమా నీకు?
ఇది చింపేస్తారు మమ్మీ, ఇది చింపేసి ఇది ఒక్కటే ఉంచుకుంటారు, చింపేశారు.
అలా చేశాడు లాస్ట్ ఇయర్, అలాగే చేశాడు థర్డ్ క్లాస్ అంతా.
డైరీ అట్లనే చేశాను.
ఫోర్త్ క్లాస్కి వెళ్తున్నావు, ఇంకా బుక్స్ నీట్గా మెయింటైన్ చేయడం నేర్చుకో.
ఓకే
కానీ నా అతనికి బొక్కలు పన్నారేం కావాలమ్మా.
I'm get mummy
చేయకూడదు, కొత్తగానే ఉండాలి బుక్స్.
మా ఫ్రెండ్స్ గుచ్చి గుచ్చి పడేస్తున్నారు.
నువ్వు ఇవ్వకు, కంప్లైంట్ ఇవ్వు.
నేను lunch break లో దాచిపెట్టుకుంటా అంటే గుచ్చి గుచ్చి పెట్టేస్తున్నారు బ్యాగ్లో తీసి.
mummy నీ తర్వాత మమ్మీ కార్ గేర్ వేస్తున్నా, కార్ గేర్ వేస్తున్నా.
టీచర్కి ఒకసారి చెప్తే ఇలా చేస్తున్నారు మేడం అని చెప్తే వాళ్ళు తర్వాత వార్నింగ్ ఇస్తారు, ఓకేనా?
Notebooks, answer sheet, text book ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఎన్ని బుక్స్ ఫోర్త్ క్లాస్కి ఇటు చూపినా.
మా శ్రీ చైతన్య ఇటు సైడ్ అయితే వేగంగా శ్రీ చైతన్య ఓనర్నే పెట్టేశారు.
అవును,
Owner number 1 branch. Baby నీ second class.
ఇవన్నీ second class books. Baby second క్లాసా?
Mummy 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 నా డైమండ్స్ బుక్, డైమండ్స్ ఉంటాయి చూడు,
అయ్యయ్యో సిగ్గే.
నాకు
ఇంగ్లీష్ అన్ని diamonds.
నీకేనా నాకు చూసుకోవాలా?
I am the rich diamonds ఉన్నాయి చూడు.
ఓకే, నీకు ఉన్నాయా?
నీకేనా నేను నాకు
ఇంగ్లీష్ మాది.
నీకు ఇక్కడ బ్లూ వచ్చింది, నాకు గ్రీన్ వచ్చింది చూడు. నీకు బ్లూ వచ్చింది, నాకు గ్రీన్.
చాక్లెట్ చూడు, మూతి సరిగ్గా కడిగావా?
మమ్మీ నా లోపల చూపిస్తారా? లోపల కూడా
అదండి. ఇంకా మా బాబుకైతే వార్నింగ్ ఇచ్చాను, బుక్స్ అయితే నీట్గా పెట్టుకోవాలని చెప్పి. ఇంకా తర్వాత మా బాబుకి కొంచెం కాలుకి సైకిల్ గీసుకుపోయిందనమాట, ఐరన్ బాగా గుచ్చుకొని దానివల్ల వాడికి ఫీవర్ కూడా వస్తుంది. 3 డేస్ అయింది స్కూల్కి వెళ్ళి, ఫుల్గా కాలు అయితే ఎక్కువ వాసిపోయింది.
జ్వరం కూడా వస్తుందండి. నిన్ననే ఫీవర్ అయితే తగ్గింది. ఇంకా కాలు వాపు అసలు తగ్గడం లేదనమాట. కొంచెం బెటర్గా ఉందన్నమాట. అయితే ఇంకా ఎక్కువగానే ఉంది. నేనేం చేస్తున్నానంటే 2 డేస్ నుంచి ఇలా పసుపు వేస్తున్నా. పసుపు వేస్తుంటే బాగా తగ్గుతుంది. ఒక స్పూను పసుపు తీసుకొని బౌల్లో వేసి కొంచెం వాటర్ వేసి బాగా ఉడికించాలి. అది బాగా దగ్గర పడుతుంది. తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం కాలు వాపు ఉంటుంది కదా, అక్కడ కొంచెం ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా కాలు మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఇలా చేస్తే బాగా తగ్గుతుంది అని చెప్పి మా అమ్మ చెప్పింది. పసుపు కాంచి వేయమని చెప్పింది అనమాట. ఫస్ట్ రోజు అయితే భయపడ్డాడు, నాకు బాగా పెయిన్ వస్తుంది నేను పూసుకోనని చెప్పి ఏడ్చాడు. బలవంతంగా పూస్తామేమో అని భయపడి బాగా ఏడ్చేశాడు. అయితే ఫస్ట్ రోజు ఇంకా బాగా చల్లారిపోయిన తర్వాత వాడికి కొంచెం ధైర్యం వచ్చేంత వరకు పూసానండి. తర్వాత ఈరోజు కొంచెం గోరువెచ్చగా అప్లై చేస్తున్నాను. హ్యాపీగానే పూపించుకుంటున్నాడు. వానికి అర్థమైంది పసుపు పూస్తుంటే తగ్గుతుంది అనేది. వాడు దాన్ని ఎక్స్పీరియన్స్ చేశాడు కాబట్టి నెక్స్ట్ డే హ్యాపీగా ఊహించుకున్నాడు. నాకైతే ఏడుపు వచ్చేసిందండి, బాగా డల్ అయిపోయాడు, జ్వరం కూడా వచ్చేసింది. నేను ఫస్ట్ రోజు అంత అబ్జర్వ్ చేయలేదు కానీ సెకండ్ డేకి ఇలా అయిపోయిందనమాట. ఇంకా ఇలా పసుపు వేస్తుంటే కొంచెం కొంచెం తగ్గుతూ ఉంది. అలాగే ఇంకా ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా యూస్ చేస్తున్నారు కాబట్టి ఫీవర్ అయితే తగ్గింది. ఇంకా కాలు
వాపు అయితే అలాగే ఉందండి. అయితే నడవగలుగుతున్నాడు కాబట్టి రేపైతే స్కూల్కి పంపించాలని అనుకుంటున్నాను. Thank you.